అందరికీ నమస్కారం అండి. డబ్బున్న వాళ్ళు ఎప్పుడూ బ్రాండెడ్ వస్తువులే కొంటారు, పెద్ద పెద్ద షాపులకే వెళ్తారు, అన్నీ కాస్ట్లీ ఐటమ్స్ కొంటారు. మనలాగా సామాన్యులాగా చిన్న షాపులకు వెళ్ళి ఏమీ కొనరు. ఎందుకని అని అనేసి మనం ఒక్కసారి అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు పుట్టుకతోనే కోటీశ్వర్లు అయి ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతల ఆస్తులు ఇవన్నీ ఉండబట్టి ఆ పిల్లలు పుట్టుకతోనే వాళ్ళు కోటీశ్వర్లు కాబట్టి ఇంక అన్నీ వాళ్ళకి కష్టం అంటే ఏంటో తెలీదు, రూపాయి విలువ అంటే ఏంటో తెలీదు. వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళకి అలా అలవాటు చేయడం వల్ల వీళ్ళకి కూడా అదే అలవాటు అయిపోయి అన్నిటికీ బ్రాండెడ్ వాటికే వెళ్తూ ఉంటారు. కారుల్లో తిరగడము, చూసిన బట్టలు కాస్ట్లీగా కొనడము, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవడము. ఇంకా అసలు వాళ్ళకి చిన్న వస్తువు కావాలి అని అంటే చిన్న షాపులకి అస్సలు వాళ్ళు వెళ్ళరు. ఎందుకంటే మొదటి నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళకి అలా అలవాటు చేస్తారు. పైగా అదే రిచ్గా వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు చిన్నవాటి వైపు అసలు తొంగి కూడా చూడరు అనమాట. ఏ మనకి వద్దు, మనకు బ్రాండ్ అయితేనే ముట్టుకోవాలి, మనకి ఇవి మంచివి కావు అన్నట్టు లెక్కలోకి వేసేస్తారు. అదే అలవాటు వాళ్ళు పెద్దవాళ్ళు అలా చేయడం, అలాగే వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బు ఉండడం వల్ల వాళ్ళ అదే రేంజ్లో అలాగే బతుకుతూ ఉంటారు. ఇంకో విషయానికి వస్తే ఇంకా రెండో రకం వాళ్ళు ఉంటారు. వాళ్ళకి పుట్టుకతోనే డబ్బు ఉండదు, మధ్యలో కష్టపడి సంపాదించుకుంటారు. ఆ సంపాదించుకున్న డబ్బుని ఏం చేస్తారంటే, అయ్యో మనం ఎన్నాళ్ళు కష్టపడ్డాము, ఈ డబ్బులు లేక చాలా బాధపడ్డాము, ఇప్పుడైనా ఏదో ఒకటి కొనుక్కోవాలి కదా, అయితే ఒక్కొక్క వస్తువు కొనుక్కుందామని ఇంట్లో ఏసీలని, ఫ్రిడ్జ్లని, కాస్ట్లీ టీవీలని, ఫోన్స్ అని, బైక్లని, ఇలాంటివన్నీ ఈఎంఐలో తీసుకోవడం, కట్టుకోవడం, అలాంటివి కూడా చేసి సంపాదించుకుని ఒక్కొక్క వస్తువుని కొనుక్కుంటారు. ఎక్కువ వస్తువుల మీద పెడతా ఉంటారు. ఎందుకంటే ఇన్నాళ్ళు మనకు లేవు, ఇప్పుడైనా మనం అనుభవించాలి కదా సంపాదించుకుంటున్నామని ఇన్స్టాల్మెంట్లో అలాగే తీసుకుని కట్టుకుంటూ ఇంట్లో కొనుక్కుంటూ ఉంటారు. ఇంకో రకం ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇలాగే కష్టపడతారు. మధ్యలో సడన్గా డబ్బు వచ్చేసరికి నడమంత్రపు సిరి అని అని అంటూ ఉంటాం. అలా అంటే ఒక్కసారి వాళ్ళకి మధ్యలో డబ్బులు వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాక గబగబా అవి కొనేసి ఇవి కొనేసి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఏ వాడు కారు ఉంది మనకు లేదు, మనం అది కొనుక్కోవాలి, ఇదిగో బ్రాండెడ్గా బతకాలి, కాస్ట్లీ సెల్ ఫోన్లు కొనుక్కోవాలి, ఏ వాళ్ళ ముందు లోకుగా చూస్తున్నారు, ఇన్నాళ్ళు లేదని అన్నారు, ఇప్పుడు ఉన్నప్పుడు వాడుకోవాలని ఇంకన్నీ ఇలా పిచ్చి పిచ్చిగా ఖర్చు పెడతారు. వాళ్ళకి ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనేది కూడా వాళ్ళకి అస్సలు తెలియదు అనమాట. ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకుంటారు. కష్టపడిన డబ్బు మధ్యలో వచ్చిన డబ్బుని అర్థం కాక ఒక్కసారే డబ్బుని చూసేసరికి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇలా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతారు. ఇంకొక రకం ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, మొదటి నుంచి కష్టపడిన డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, మనం మనకి ఇల్లు లేదు, సొంత ఇల్లు లేదు, సొంత ఇల్లు కొనుక్కోవడానికి కూడబెట్టుకోవాలి, లేదంటే ఒక స్థలం కొనుక్కుందాము, లేదంటే ఒక పొలం కొనుక్కుందాము, లేదంటే గోల్డ్ కొనుక్కుందాము, ఇది ఫ్యూచర్లో ఎప్పటికైనా రేట్లు పెరుగుతాయి, ఉపయోగపడుతుంది, ఇలాంటి ఈ వస్తువులు కొనడం వల్ల ఈ దేనికి ఉపయోగం ఉండదు, ఒక రూపాయి కూడా లాభం ఉండదు అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నా కూడా సంపాదించుకున్నా కూడా ఎటువంటి వస్తువుల మీద వాళ్ళు కొనరు, పెట్టుబడి పెట్టరు, అస్సలు పెట్టరు. ఎక్కువ ఆస్తుల మీద కొనాలని చూస్తారు, తెలివిగా ఆలోచిస్తారు వాళ్ళు. ఎందుకు ఈ వస్తువులు ఇవాళ బ్రాండెడ్ కొనుక్కోవడం ఎందుకు, మామూలుగా కొనుక్కున్న మనకు గడిచిపోతుంది కదా, ఇంత కాస్ట్లీ పెట్టి ఎందుకు కొనడం, ఆ డబ్బులు ఉంటే రేపు దేనికన్నా వస్తాయని వాళ్ళ డబ్బుల్ని సేవ్ చేసుకుంటారు. రేపు ఆస్తులు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకున్నా దేనికైనా మనకు ఉపయోగపడతాయని తెలివిగా దాచుకుంటారు. అది తెలివిగల వాళ్ళది, డబ్బు విలువ తెలిసిన వాళ్ళు ఆ విధంగా చేస్తారు, అసలు రూపాయిని ఖర్చు పెట్టరు. కాబట్టి ఆ విధంగా చక్కగా దాచుకుంటారు. అదే ఇంకొంతమంది ఉంటారు, పాపం వాళ్ళకి కొంచెం బాగా లేని వాళ్ళు ఉంటారు కదా, కొంచెం వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, మనం నెల వచ్చేసరికి సరుకులు అవి ఇంట్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకున్నప్పుడు మనం మామూలుగా ఏం చేస్తాం, ఎక్కువ డీమార్ట్కి వెళ్ళిపోవడం, అలా హోల్సేల్ షాపులకి వెళ్ళి ఒకేసారి తెచ్చేసుకుంటూ ఉంటాం. ఒక పదివేలో ఐదు వేలో పెట్టి మనకి నెలకు సరిపడ సరుకులన్నీ తెచ్చేసుకుంటాం. చ తక్కువ రేటుకు వస్తాయి కొంచెం అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఊరికే తిరగక్కర్లేదు, నెలంతా మనకు సరిపోతాయని అలా తెచ్చుకుంటాం. అలా తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందనంటే ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు మనకి తక్కువ పడుతూ ఉంటాయి ఇలా హోల్సేల్గా తెచ్చుకోవడం వల్ల. ఒక్కోసారి కిరాణా షాపులు హోల్సేల్ షాపుల్లో తెచ్చుకున్న, ఇలా డీమార్ట్ అలాంటి వాటిలో తెచ్చుకున్న బయట దాని మీద కొంచెం తక్కువగా పడితే ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాం. ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, ఏ ఒకేసారి వెళ్ళామంటే పదివేలు ఐదేసి వేలు బిల్లులు అయిపోతాయి, ఎందుకు అంత పెట్టుబడి పెట్టి ఒకేసారి తేవడం, మనకి ఏ రోజుకి ఏది కావాలంటే అది తెచ్చుకోవచ్చు కదా, అలా తెచ్చుకుంటే అయిపోతుంది, ఎందుకు డబ్బులు పెట్టి ఒకేసారి ఖర్చు పెట్టడం, మధ్యలో ఈ ఈ లోపు మనకి ఏదన్నా అవసరం పడుతూ ఉంటాయి కదా అన్నట్టు ఆలోచించి ఏ రోజుగా సరుకులు ఏం కావాలంటే అవి ఎప్పటికప్పుడు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. రెండు రోజులకో మూడు రోజులకో సరిపడా అలా తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. అలా తెచ్చుకోవడం వల్ల ఏమంటుందంటే ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది. మనం అనుకుంటే ఒకేసారి పెట్టి తెస్తే ఎక్కువ అవుతుందని అనుకుని ఇలా రెండు రోజులు మూడు రోజులకి ఒకసారి కావాల్సింది తెచ్చుకుంటూ ఉండడం వల్ల ఎక్కువ అవుతుంది. ఎందుకనంటే హోల్సేల్లో తెచ్చుకున్న రేట్లకి ఇలా సింపుల్గా కొంచెం తెచ్చుకున్న రేట్లకి చాలా తేడా ఉంటుంది. బయట షాపుల వాళ్ళు ఎక్కువ వేసుకుని అమ్ముతారు, మనం అది ఆలోచించం. చిల్లర చిల్లరగా ఖర్చు పెట్టి తెచ్చేదాన్ని ఆలోచించకుండా కొంచెం కొంచెం తెచ్చుకోవచ్చులే అన్న ఆలోచనలో ఉంటాం, కానీ మనకి ఇక్కడ ఎంత ఖర్చు అవుతుంది అనేది అస్సలు ఆలోచించరు. అదే కనుక మీరు అలా ఒకేసారి తెచ్చుకుంటే నెలలో ఈజీగా ఒక వెయ్యి పదిహేను వందలు మనం పక్కకు పెట్టుకున్నట్టు అవుతుంది, మనకి లాభం అనేది ఉంటుంది. అది ఆలోచించకుండా ఇలా తెచ్చుకోవడం వల్ల ఎక్కువ ఖర్చు అవుతుంది. పైగా ఊరికే ప్రతిసారి ప్రతిదానికి షాపులకి వెళ్ళడం, లేదంటే ఎవరో ఒకరు బతిమలాడి తెప్పించుకోవడం, సమయానికి ఇంట్లో రెడీగా ఉండకపోవడం, వండుకుందామనంటే ఆ సరుకులు ఎప్పడం, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవడం, ఇదంతా పెద్ద పని అవుతుంది. కాబట్టి మనం ఒక్కసారి వెళ్ళి హోల్సేల్లో తెచ్చుకుని నెలకు సరిపడవి తెచ్చుకోవడమే అది చాలా ఉత్తమం, బెటర్ కూడా, డబ్బులు కూడా కొంచెం మనకు సేవ్ అవుతాయి. ఇలా ఆలోచించుకోవాలి. ఇన్ని రకాలుగా ఉంటారన్నమాట డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా. కాబట్టి డబ్బు విలువ తెలిసిన వాళ్ళు ఎప్పుడైనా సరే రూపాయి ఉపయోగపడే వాటి మీదే మనకి రేపు ఇన్వెస్ట్ చేసుకునే విధంగానే పెట్టుకోవాలి తప్ప అవసరమైనవి అవసరం లేనివి బ్రాండెడ్వి కాస్ట్లీవి ఇలాంటి వస్తువుల మీద అయితే మనం ఏమీ అంత ఖర్చు పెట్టాల్సిన స్తోమత మన దగ్గర ఉండదు. ఒకవేళ మధ్యలో సంపాదించుకున్న ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కోటీశ్వర్లు వాళ్ళు ఖర్చు పెట్టారని మనం ఖర్చు పెట్టడం అంటే వాళ్ళ స్థాయి కాబట్టి వాళ్ళు చిన్న షాపులోకి వెళ్ళి కొంటే మేము ఇన్నాళ్ళు కాస్ట్లీగా బతికాము, ఇప్పుడు ఇప్పుడు ఇలా కొంటే మనల్ని చీప్గా చూస్తారు అని అన్నట్టు, వాళ్ళ లెవెల్కి తగ్గ వాళ్ళు వాళ్ళు తక్కువగా చూస్తారు అన్నట్టు వాళ్ళు అదే రూట్లో వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఎక్కడ కూడా తగ్గరు, మన షాపులకు వచ్చి కొనడానికి ఇష్టపడరు. కాబట్టి మనమే మిడిల్ క్లాస్ వాళ్ళు, మామూలు సామాన్యులు అందరం కూడా ఈ విధంగా ఆలోచించుకోవాలి డబ్బు విషయంలో. ఎందుకంటే ఎప్పుడు డబ్బు అవసరం అవుతుందనేది మనకు తెలీదు. ఇప్పుడు గోల్డ్ కొన్నామని అంటే సడన్గా మనకు డబ్బు అవసరం అంటే గమ్ముని లోన్ తెచ్చుకుని అప్పు తెచ్చుకున్న తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అదే మిగిలిన వస్తువులు, ఇంట్లో వస్తువులు అవి కొంటే అవి ఏమన్నా చేయడానికి ఉంటుందా? వాటి మీద మనం అప్పు తెచ్చుకోవడానికి వీలవుతుందా? అవ్వదు. కాబట్టి తెలివిగా ఆలోచించుకుని మనం ఈ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలని ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. దీనికి మన డబ్బున్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి ఇదే తేడా. సామాన్యులైనా సరే డబ్బు జాగ్రత్త అనేది ఈ రకంగా ఆలోచించుకోవాలి. కాబట్టి ఇన్ని రకాల వాళ్ళు ఉంటారు. కొంతమంది తెలియక ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటారు, ఏం చేయాలో తెలియక. మధ్యలో డబ్బు వచ్చిన వాళ్ళకైతే అసలు అర్థమే కాదు. మనకు సడన్గా వచ్చేసరికి ఓ జల్సాగా ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టు డబ్బుని ఖర్చు పెట్టకూడదు. ఎప్పుడు ఏ టైంకి ఏ అవసరం వస్తుందనేది మనకు తెలియదు. అలా అవసరం వచ్చినప్పుడు మనం బయట చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మనకు ఎవరు అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు. ఒకవేళ అప్పులు దొరికినా వడ్డీలు కట్టలేక చాలా ఇబ్బందులు అయిపోయి అప్పుల పాలైపోతాం. కాబట్టి ముందే తెలివిగా మనకి ఏ ఏది ఉపయోగపడుతుంది, ఇది కొనుక్కుంటే మనకి రేపు పొద్దున్న దీని మీద ఒక రూపాయి బయట నుండి తెచ్చుకునే విధంగా ఉపయోగపడుతుందా లేదా అనేది ఒకసారి ఆలోచించుకుని అలాంటివే మనం కొనుక్కోవాలి. అలాంటి వాటికి మన డబ్బును ఖర్చు పెట్టుకోవాలి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ కలుద్దాం.